Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మనం పిస్తాచియో పిస్తా పప్పు యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. పిస్తా పప్పు చూడగానే నోరూరిపోతుంది కదండి. చటుక్కున రెండు పప్పులు తీసుకుని నోట్లో వేసుకోవాలనిపిస్తుంది. చాలామంది రోజువారీ డైట్లో తప్పక దర్శనమిస్తుంది ఈ పిస్తా. ఈ అలవాటు మంచిదే. నిజానికి పిస్తా కేవలం రుచికి మాత్రమే కాదు, మంచి బలవర్ధకమైన ఆహారం కూడా. కొంచెం తిన్నా చాలు కడుపు నిండినట్లు అనిపిస్తుంది. అదే సమయంలో మనకు కావలసిన శక్తి లభిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా సాగవుతున్న ఖరీదైన డ్రై ఫ్రూట్స్లో పిస్తా కూడా ఒకటి. మరో విషయం, పిస్తా కాజు ఒకే జాతికి చెందినవండి. పిస్తా పప్పులో ఆరోగ్యానికి మేలు చేసే కొవ్వులు ఉంటాయి. పిస్తాలో పీచు పదార్థాలు, మాంసకృతులు కూడా ఎక్కువే. ఇక పిస్తాలో లభించే విటమిన్లు vitamin B six, C, E. పిస్తాలో potassium చాలా ఎక్కువ. ఫాస్ఫరస్, మెగ్నీషియం, కాపర్, కాల్షియం లాంటి ఖనిజ లవణాలు కూడా మెండుగా ఉంటాయి. ఇతర డ్రై ఫ్రూట్స్తో పోలిస్తే పిస్తాలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా ఒక ఔన్స్ అంటే ఇరవై ఎనిమిది గ్రాములు సుమారు నలభై తొమ్మిది పిస్తా పప్పుల్లో క్యాలరీలు నూట యాభై తొమ్మిది ఉంటాయి. కార్బోహైడ్రేట్లు ఎనిమిది గ్రాములు, ఫైబర్ మూడు గ్రాములు, ప్రోటీన్ ఆరు గ్రాములు, ఫ్యాట్ పదమూడు గ్రాములు, అంటే తొంభై శాతం అన్సాచురేటెడ్ ఫ్యాట్సే ఉంటాయి. పొటాషియం ఆరు శాతం, ఫాస్ఫరస్ పదకొండు శాతం, విటమిన్ బి సిక్స్ ఇరవై ఎనిమిది పర్సెంట్, థయామిన్ ఇరవై ఒక్క శాతం, మెగ్నీషియం పదిహేను శాతం ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ అన్నిటిలోకెల్లా పిస్తాలో క్యాలరీలు ఎక్కువ. ఇందులోని విటమిన్ బి సిక్స్ ప్రోటీన్లను జీర్ణం చేసుకోవడంలో బాగా ఉపయోగపడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచడంలోనూ పిస్తా బాగా పనిచేస్తుంది. రక్తపోటును అదుపులో ఉంచుతుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ ముప్పును తగ్గిస్తాయి. పిస్తాలోని అధిక ఫైబర్, ప్రోటీన్ కారణంగా కొంచెం తినగానే కడుపు నిండిన భావన కలగడంతో పాటు తక్షణ శక్తి లభిస్తుంది. దీంతో తక్కువగా తినడం, తద్వారా బరువు తగ్గడంలోనూ ఇది ఉపయోగపడుతుంది. ఒత్తిడిని తగ్గించి మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించే విటమిన్ బి సిక్స్ అధికంగా లభించే ఆహార పదార్థాల్లో పిస్తా ముందు వరుసలో ఉంటుంది. కాబట్టి పిస్తా తినడం వల్ల ఒత్తిడిని అధిగమించవచ్చు. ఆరోగ్యానికి మేలు చేసే బ్యాక్టీరియాను పెంపొందిస్తుంది. ఇందులో ఉండేది ఎక్కువగా ఆరోగ్యకరమైన కొవ్వే కాబట్టి డైట్లో పిస్తాను చేర్చుకోవచ్చు. ఇదండి పిస్తాచియో పిస్తా గురించి నాకు తెలిసిన ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, చూసేయచ్చు. కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ పిస్తా షెల్స్ చూపించాను కదా, మీకు మామూలు పిస్తా తినడం ఇష్టమా, ఇలా రోస్టెడ్ సాల్టీగా ఉంటాయి కదా అటువంటి తినడం ఇష్టమా అనేది కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, take care.